హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Summer special గంగవల్లి కూర మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేసి ప్రిపేర్ చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఈ పప్పులోకి వాటర్ వేసుకొని నీట్గా ఒక రెండు సార్లు పప్పును కడిగేసుకోవాలి. ఇలా పప్పు కడిగేసుకున్న తర్వాత మీరు కావాలంటే పప్పును కాసేపు నానబెట్టేసుకోవచ్చు. అలా నానబెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది, లేదంటే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులోకి తగినంతగా వాటర్ వేసేసుకోండి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ పదిహేను మిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మనము ఇందులోకి గంగవల్లి కూర వేసుకోవాలి. గంగవల్లి కూర నాలుగు కట్టల దాకా తీసుకున్నాను. నీట్గా ఒలుచుకొని కడుక్కొని వేసేసుకోవాలి. ఇలా గంగవల్లి కూర వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక్క టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ గార్లిక్ తీసుకొని కొంచెం కచాపకాగా దంచుకోవాలి. పప్పు ఉడికేటప్పుడు ఇలా కొంచెము వెల్లుల్లిపాయలను కచ్చపక్కగా దంచుకొని వేసుకొని పప్పుతో పాటు ఉడికించుకున్నామంటే పప్పు రుచి చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇక్కడ మామిడికాయలు ఒక రెండు తీసుకొని పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను పప్పులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలిపేసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ వేయొద్దు పప్పులో. ఇలా కలుపుకున్న తర్వాత ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ పప్పులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మామిడికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఉప్పు అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసేసుకున్న తర్వాత పప్పు గుత్తి తీసేసుకొని ఆ పప్పు గుత్తితోటి పప్పును బాగా మెత్తగా అయ్యేటట్టు రుబ్బుకోవాలి. మనం ఇక్కడ త్రీ విజిల్స్ వచ్చినప్పుడే పప్పు అయితే బాగానే ఉడికిపోయి ఉంటుంది. అందుకని ఇలా కొద్దిసేపు మాత్రమే రుబ్బేసుకోండి, సరిపోతుంది. ఇలా పప్పు రుబ్బుకునాలి. మీరు ఒకసారి ఇలా పచ్చిమిరపకాయలు గంగవల్లి కూర కాంబినేషన్తో చేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుంది పప్పు అయితేనంటే. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. ఆయిల్ వేసుకోవాలి. పోపుకు ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెము వెల్లుల్లిపాయలు కచాపకాగా దంచుకొని వేసుకోండి. తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొద్ది జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండు ఇలా తుంచి వేసేసుకోండి. తర్వాత పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకున్న తర్వాత పోపు అనేది బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వెంటనే పప్పులో పెట్టేసుకోవాలి. ఇలా పోపు అంతా పప్పులో పెట్టేసుకున్న తర్వాత మీరు వెంటనే పప్పు పైన ఒక ప్లేట్ పెట్టేసుకోండి. అప్పుడు ఈ పోపు పెట్టేసుకున్నాం కదా, ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా పప్పు అనేది ఇంకా చాలా రుచిగా వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి గంగవల్లి కూర అండ్ పచ్చిమిరపకాయల కాంబినేషన్ తోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching my video.